ఎక్కడున్నాడు? మొదటి ప్రశ్న. ఈ ప్రశ్నలు మనవే రాజు రూపంలో అడుగుతూ ఉన్నారు. దేవుడు ఎక్కడున్నాడు? రెండవ ప్రశ్న, ఉంటే ఎటువైపు చూస్తున్నాడు? మూడవ ప్రశ్న, మరి ఉన్నాడు చూస్తున్నాడు అనుకుంటే వాడేం పని చేస్తున్నాడు? ఈ మూడు ప్రశ్నలు అడిగారు. చూడండి, బాగా గుర్తుపెట్టుకోండి. దేవుడు ఎక్కడున్నాడు, దేవుడు ఎటువైపు చూస్తున్నాడు, వాడేం పని చేస్తున్నాడు, ఈ మూడు ప్రశ్నలు అడిగారు. ఇప్పుడు తాతగారింటికి వెళ్ళిపోయారు. పాపం ఆరు నెలల సమయం ఉన్నది కానీ రోజు తలబద్దలైపోతుంది. రాజుకు ఏం జవాబు చెప్పాలనో, మనము చెప్పింది వాడికి నచ్చుతుందో లేదో, ఏం చెయ్యాలో తోచక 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 ఆరు మాసాలు రేపటితో గడువు ముగుస్తుంది అనగా పాపం పెద్ద మనిషి బ్యాగ్ అంతా సర్దుకున్నాడు. సర్దుకొని మనవాడికి చెప్పాట, ఒరే రాజు ఎట్లాగూ వెళ్ళగొట్టేస్తాడు, వాడు పంపక ముందే నేనే వెళ్ళిపోతున్నానని బయలుదేరడం మొదలు. తాత నువ్వు తొందరపడకు, నువ్వు ఒక చీటీ మీద రాసి, వయసు రీత్యా నా ఆరోగ్యం బాగాలేక నేను సభకు రాలేకపోతున్నాను, నాకు బదులు నా మనవడు వచ్చి జవాబులు చెప్తాడని నన్ను పంపించవయ్యా అన్నాడు. అనగానే, ఒరే నేను ముసలివాడిగా ఎటో వైపు వెళ్ళిపోవచ్చు, నువ్వు యుక్త వయసులో ఉన్నావు, రాజాగ్రహానికి లోనైనావనుకో రాజు నిన్ను పంపించేస్తాడా, వద్దురా మనవడా అన్నట్ట. నీకు తెలియదు తాత, నీకెందుకు, నేను ఉన్నాను కదా అన్నట్ట. వీడు మహాజ్ఞాని. సరే అని అలాగే చీటీ రాసిచ్చాడు తాతగారు. ఆ చీటీ పట్టుకుని మనవడు వెళ్ళాడు. తెల్లారి ఆరు మాసాలన్నీ పూర్తయినాయి. ఆ పెద్ద మనిషి ఏమేం జవాబులు చెప్తాడో అని రాజ్యం రాజ్యమంతా పెద్ద సభ ఏర్పాటైపోయింది. రాజుగారు అద్భుతంగా సింహాసనం మీద కూర్చొని ఉన్నారట. కూర్చొని ఉండగానే ఆ పండితుడికి బదులు ఈ మనవడు వచ్చాడు. రాగానే ఏడి మీ తాత అనగానే చీటీ చూపించాడు. సరే నాకు ఎవరైతే ఏమిటి జవాబులు కావాలి, నువ్వు చెప్తేంది మీ తాత చెప్తేంది అని సరే చెప్పు అన్నాడు. అనగానే ఈ మనవడు ప్రారంభం చేశాట. అయ్యా రాజుగారు, మన సనాతన ధర్మంలో ఏ పని చేసినా భగవంతుడికి ఇంత అభిషేకం చేసి ఓ దీపారాధన చేయడం మనకు పరిపాటి. కాబట్టి ఒక చెంబు నిండా పాలను తెప్పించండి, ఒక దీపారాధన ఇక్కడ ఏర్పాటు చేయండి అన్నాడు. అనగానే సరేలే వాడు అన్నటువంటిది కూడా వాస్తవమే కదా అని చెంబు నిండా బంగారు కలశం నిండా పాలు తెచ్చారు. దీపారాధనకి ఏర్పాటు చేశారు.
ఆ చెప్పవయ్యా అనగానే, అదేమిటి రాజా, నువ్వు ఇంత పెద్ద రాజువై ఉండి సనాతన ధర్మంలో ఎవడైతే జవాబులు కోరుతాడో వాడు శిష్యుడు, ఎవరైతే జవాబులు చెబుతాడో వాడు రాజు, వాడు గురువు అవుతాడు. కాబట్టి జవాబులు చెప్పడానికి వచ్చిన నేను గురుస్థానంలో ఉన్నా, వినే నువ్వు శిష్య స్థానంలో ఉన్నావు. కాబట్టి గురువు అనేవాడు పైన కూర్చోవాలి, శిష్యుడు అనేవాడు కింద ఉండాలి అనగానే వాడు చెప్పినటువంటి మాట బాగా నచ్చి రాజుగారు తన సింహాసనం మీద నుండి లేచి ఆ పిల్లవాడిని ఆ సింహాసనం మీద కూర్చోబెట్టాడు. ఇప్పుడు సింహాసనం ఎదురుగా ఇలా చేతులు కట్టుకొని రాజు అడుగుతున్నాడు, ఆ ఇప్పుడైనా చెప్పవయ్యా బాలక, దేవుడు ఎక్కడున్నాడు అని మొదటి ప్రశ్నకి జవాబు అడిగాడు. రాజా, ఆ పాల కడవను దగ్గర పెట్టుకో అనగానే రాజుగారు పాల కడవను పట్టుకున్నాడు. దానిలో వెన్న ఎక్కడున్నదో నాకు చెప్పగలవా అన్నాడు. అదేమిటయ్యా, పాలల్లో మొత్తం వెన్న దాగి ఉన్నది కదా అన్నాడు. మరి చూపించు అన్నా. అలా ఎలా చూపించగలను? పాలను వెచ్చబెట్టాలి, తోడు వేయాలి, బాగా చిలికితే కదా వెన్న వచ్చేది అనగానే, అందుకే రాజా, పాలల్లో వెన్న ఏ విధంగానైతే అంతటా దాగి ఉన్నదో ఈ సృష్టి మొత్తం పరమాత్మ నిండి ఉన్నాడయ్యా అని చెప్పారు. మరి వాడేడి అని అడిగితే, అలా అడిగితే ఎలా తెలుస్తుంది? పాలను వెచ్చబెట్టినట్టు నీ మనసును కుదుర్చుకోవాలి కదా, నీ మనసులో భక్తి రసం చిలికాలి కదా. చిలికితే ఆ వెన్న పైకొచ్చినట్టు ఆ పాలల్లోనే కనబడకుండా దాగి ఉన్నటువంటి నీ భక్తి ద్వారా పరమాత్మ ప్రతి చోట నిండి ఉన్నాడన్న తత్వాన్ని నువ్వు తెలుసుకోగలుగుతావు అన్నాడు. ఫడా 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 అని వాడిని బాగా మెచ్చుకున్నాక ఓ పూలహారం వాడి మెడలో వేసేశాడు. ఆ ఏం జవాబు చెప్పావురా బాలక, ఆత్మ నిండిపోయింది. ఆ సరేలే, ఒక్కటి చెప్పావు కానీ రెండో ప్రశ్నకి జవాబు చెప్పు. ఉంటే ఎటువైపు చూస్తున్నాడు? మనలో చాలా మందిని ఇంట్లో పూజ చేసేటప్పుడు లేదా ఏదో దానమో ధర్మమో మన ఇంటికి ఏ ముత్తైదువనో ఎవరో బొట్టు పెట్టేటప్పుడు ఏదో ఒక సందర్భంలో వాళ్ళు కనుక దక్షిణం వైపు తిరిగి ఉన్నారనుకోండి, ఇటు తిరిగి ఇటు తిరిగి తూర్పు తిరిగి లేదా ఇంకో దిక్కు తిరుగు అంటే అటువైపు దేవుడు లేడు, ఇటువైపు ఉన్నాడని మన భావన. చూడండి ఎంత చిత్రమో. అంటే దేవుడు ఒక్క దిక్కులోనే ఉంటాడా ఏమిటి? సర్వకాల సర్వావస్థల యందు సర్వము తానే ఉన్నటువంటి వాడే కదా దేవుడు అంటే. ఇప్పుడు వాడు ఎటువైపు చూస్తున్నాడు అంటే రాజుగారిని అన్నట్ట, రాజా ఇప్పుడు ఇక్కడ ఈ రాజ్యంలో ఉన్న లైట్లన్నీ ఆర్పేసేయండి, మీరు తెప్పించినటువంటి ఆ దీపాన్ని వెలిగించండి అన్నాడు. లైట్లన్నీ ఆర్పేశారు, చిమ్మన చీకటైపోయింది. ఇప్పుడు దీపారాధన చేశారు.
దీపారాధన చేయగానే రాజా ఆ దీపపు వెలుతురు ఎటువైపు చూపిస్తుందో చెప్పండి అన్నాడు. అనగానే అదేమిటండి, ఈ సభంతా వెలుతురు వస్తుంది కదా అన్నాడు. అలాగే భగవంతుడి దృష్టి కూడా లోకమంతా ప్రసరిస్తుందయ్యా, వాడు ఒకవైపు చూడడు. సహస్రాక్ష సహస్రపాత్, వాడికి వెయ్యి కన్నులు, అన్ని వైపులా వాడు చూస్తూనే ఉంటాడు. నీవు ఒంటరిగా గది లోపల ఉండి ఆ ఈ తలుపు లోపల నన్నెవడు చూస్తున్నాడని నువ్వు తప్పులు చేసినా నిన్ను భగవంతుడు గమనిస్తూనే ఉంటాడు. భగవంతుడి దృష్టి ఒకవైపు అంటూ ఉండదు. దీపం ఏ విధంగానైతే అన్ని వైపులా వెలుతురును చిమ్ముతోందో భగవానుడి యొక్క వెలుతురు కూడా అన్ని వైపులా ఉంటుందయ్యా అన్నట్ట. భలే బాలక భలే భలే అని వాడిని మెచ్చుకున్నాడు. ఇంకొక పూలహారం వేశాట వాడి మెడలో. మూడవ ప్రశ్న, మరి వాడేం చేస్తున్నాడు, వాడి పనేమిటి అని అడిగాట. అదేమిటి రాజా, నీకు ఇంకా అర్థం కాలేదా? ఎవడైతే అహంకారంతో ఉంటాడో వాడిని సింహాసనం దించి ఇదిగో నన్ను సింహాసనం ఎక్కించాడు, వాడు చేసే పనే ఇదయ్యా అన్నాడు. రాజును కిందికి దించాడు, ఆ ఆ చిన్న బాలకుడిని సింహాసనం ఎక్కించాడు. ఏ వ్యక్తి అయితే నిస్వార్థముగా పరమాత్మ యందు నమ్మకాన్ని కలిగి ఉంటాడో వాణ్ణి పరమాత్మ ఎప్పుడూ అందలం మీద కూర్చోబెడతాడు. అహంకారంతో ఉన్న వాణ్ణి ఎప్పటికీ కింద పడగొట్టేస్తాడు. కాబట్టి భగవంతుడి యందు మనందరికీ పూర్తి విశ్వాసము, కరుణతో కూడినటువంటి ప్రేమతో కూడినటువంటి విశ్వాసము మనందరికీ ఉన్నది. కాబట్టి మనమందరం కూడా ఏడవ రోజు భాగవతం లోపలికి ప్రవేశించాం. ఈ ఏడు రోజుల యొక్క సంకల్పము కేవలం కేవలం శ్రీకైవల్య పదంబు చేరటమే. శ్రీకైవల్య పదాన్ని చేరడం కొరకు మాత్రమే మనమందరం కూడా వింటూ ఉన్నాం. అలా పరమాత్మ నిర్హేతుకమైన కృపా కటాక్షాలు మనందరికీ లభించాలని ఒక్కసారి భగవన్నామ సంకీర్తన చేసి మనం భాగవతాన్ని ముందుకు తీసుకువెళ్దాం. జై బోలో గోపాలకృష్ణ భగవానికి, గోపాలకృష్ణ భగవానికి.